యాక్చువల్గా చక్రాస్ అంటే ఏంటి, చక్రాస్ బాడీలో ఏం చేస్తుంటాయి, వాటి ఉపయోగం ఏంటి?
ఇది కంప్లీట్‌గా మన క్లాస్‌లో నేను చెప్పేదేంటంటే అవేర్‌నెస్, లైఫ్ స్టైల్ మన చక్రాస్‌లో ఏముంటుంది, మన మాన్యువల్ ఆఫ్ our body. అలాగే రూట్ చక్ర ద్వారా మనకెందుకు డబ్బులు రావట్లేదు ఎలా తెలుసుకోవాలి అంటే
చాలామంది చెప్తుంటారు చక్రాస్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని అవన్నీ నడుస్తుంటారు.
హ్మ్.
ఆ రూట్ నువ్వు అడాప్ట్ చేస్తున్నావా, లేకపోతే చక్రాస్ గురించి అసలు నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు చక్రాస్ సబ్జెక్ట్ని, అది చెప్పు ఒకసారి నాకు.
యాహ్! ఆకలేస్తుందని బాడీ చెప్తుందా అండి? ఆ ఆకలేస్తుంది అని చెప్పేదే మీ రూట్ సెంటర్ నుంచి. థర్డ్ చక్ర దగ్గర ఒక కీ ఉంటుంది. అంటే మనం చార్జ్ అవుతూ ఉంటాం ప్రతిసారి. దానివల్ల ఉపయోగం ఏంటంటే రూట్స్ ఎలా ఉంటాయో మన బాడీలో మెరిడియన్స్ అంతే. That is that is the knowledge they are going to get.
Chakras మీద రెండు మూడు క్వశ్చన్స్ వచ్చాయి నాకు, మన మెంబర్స్ అడుగుతున్నారు.
హుహు. హ్మ్.
దాంట్లో ముఖ్యంగా వాళ్ళు అడిగే క్వశ్చన్, వాడు ఏ క్వశ్చన్స్ నేను వేసే ముందర నీకు నీ ద్వారా సమాధానం తెప్పించే ముందర నాకు అసలు యాక్చువల్గా చక్రాస్ అంటే ఏంటి, చక్రాస్ బాడీలో ఏం చేస్తుంటాయి, వాటి ఉపయోగం ఏంటి, అసలు చక్రాస్ మనం ఓన్లీ పాత యూట్యూబ్లో సిద్ధపురుషులు చెప్తుంటారు, చాలామంది చెప్తుంటారు చక్రాస్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని అవన్నీ నడుస్తుంటారు.
హ్మ్.
ఆ రూట్ నువ్వు అడాప్ట్ చేస్తున్నావా, లేకపోతే చక్రాస్ గురించి అసలు నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు చక్రాస్ సబ్జెక్ట్ని, అది చెప్పు ఒకసారి నాకు.
యాహ్! ఎ ఎక్సలెంట్ అండి. చక్రాస్ అనేది చాలామంది అన్ అనుకు మనం చాలామంది చెప్తారు కదా! వాటిని టచ్ చేయకూడదు. అవి యాక్టివేట్ అవుతే మంచిది కాదు. లేకపోతే లోపల ఎనర్జీ వచ్చేస్తుంది. కుండలిని అవేకెన్ అవుతుంది. సో, దానికి రూట్ తెలియదు. ఇక్కడ మనం చేసేది ఒక మంత్ర, తంత్ర అంటే బాడీ బాడీ మూవ్స్ కానీ, మంత్రాతో యాక్టివేషన్ కానీ, there is nothing like that అండి. ఇది కంప్లీట్‌గా మన క్లాస్‌లో నేను చెప్పేదేంటంటే అవేర్‌నెస్, లైఫ్ స్టైల్ మన చక్రాస్‌లో ఏముంటుంది, మన manual of our body. Body ఏముంటుంది, అసలు చక్రాస్ అంటే ఏంటి, అవి energy centers. Like for example మీరు ఒకటి తీసుకుంటే, ఒక సిటీ తీసుకుంటే, సిటీ అనేది ఒక చక్ర అయితే దానిలోంచి వచ్చే రూట్స్ అంటే హైవేస్ కానీ, దాని ఎలక్ట్రిక్ వాటి కేబుల్స్ కానీ, లేకపోతే ప్లంబింగ్ కేబుల్స్ కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా roots of the city. City ఎలా ఉంటుందో, సిటీ పేరుంది, దాని అది కనెక్టింగ్ రూట్స్ ఎలా ఉంటాయో మన బాడీలో మెరిడియన్స్ అంతే. That is that is the knowledge they are going to get. అయితే ఈ నాలెడ్జ్లో చక్రాస్ అనేది ఎనర్జీ అని, ఎనర్జీ ఫీల్డ్ అని, ఏదైతే మన కాస్మిక్ ఎనర్జీ వస్తుందో చక్రా మన బాడీ అంటే మన బాడీ ఉండాలి అంటే మన లివింగ్ అంటే మనం ఇక్కడికి అసలు వచ్చిన ఎగ్జిస్టెన్స్కి బాడీ ఉండాలి అంటే కూడా చక్ర ఉండాలి. చక్ర is nothing but ఆ ఎనర్జీతోనే బాడీ ఫామ్ అవుతుంది రూట్ చక్ర దగ్గర నుంచి. సో ఈ ఏదైతే ఆ చీ లేకపోతే జీవ ఏదైతే మన బాడీలోంచి ఉండి ఇక్కడ యాక్టివేట్ చెయ్యాలో, పనులు చేయాలంటే బాడీ ఎలా అవసరమో, ఆ బాడీ తయారవ్వాలంటే ఒక్కొక్క ఎనర్జీ ఫీల్డ్ రూట్ చక్ర దగ్గర నుంచి అవన్నీ కావాలి. జస్ట్ అవేర్నెస్. అలాగే రూట్ చక్ర ద్వారా మనకెందుకు డబ్బులు రావట్లేదు ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ చక్రాస్ ఏంటి, బాడీ ఏంటి, ఈ కాన్షియస్నెస్ అనేది ఒక డ్రైవర్, బాడీ అనేది ఒక వెహికల్ అయితే ఈ జీవాకి, ఆ ఎనర్జీకి, కాస్మిక్ ఎనర్జీకి ఈ కాన్షియస్నెస్ ఒక డ్రైవర్ అవుతే, మైండ్ అనేది ఒక మ్యాప్. ఇక్కడ ఎలా ఉంటుందంటే మన కోర్ లెవెల్లో అంటే థర్డ్ చక్ర దగ్గర ఒక కీ ఉంటుంది. అంటే మనం ఛార్జ్ అవుతూ ఉంటాం ప్రతిసారి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఛార్జ్ ఎలా అవుతాం అంటే ఆ ఛార్జెస్ ఉంటాయి. ఆ ఛార్జెస్ బట్టే మన మైండ్ వర్క్ చేస్తుంది. మన మైండ్ ఎలా వర్క్ చేస్తుందో కాన్షియస్నెస్ అక్కడ ట్రావెల్ అవుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ మీరు ఒక పార్టీకి వెళ్ళారు, అక్కడ అందరూ చాలా మంది మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. సరే మీరైతే స్టైల్గా ఇలా వెళ్ళి అందరితో మాట్లాడతారు. సపోజ్ నాకెవరు తెలియదు, నేను తెలియదు కాబట్టి నేను క్వైట్ అయిపోతాను. సో ఆ మూమెంట్లో నేనేం ఛార్జ్ చేస్తున్నాను, అక్కడ సెపరేషన్ని నేను ఛార్జ్ చేస్తున్నాను. ఆ మూమెంట్లో కాన్షియస్నెస్ మైండ్ ఏం మ్యాప్ ఇచ్చింది, ఏం చెప్పింది మైండ్, ఏ వాళ్ళందరూ నీకు తెలియదు, మీ హస్బెండ్కి తెలుసు, మీరు మాట్లాడుతున్నారు కానీ నేను మాట్లాడట్లేదు. సో ఆ టైంలో కాన్షియస్నెస్ని అంటే ఎనర్జీని మైండ్ ఏం చేసింది, అక్కడికి ట్రావెల్ చేసింది, సెపరేషన్కి, డిస్కంఫర్ట్, నాకు నచ్చదు అక్కడ పార్టీలో ఎవరు నాతో మాట్లాడే వాళ్ళు లేరు అనే ఫీలింగ్ ఉంటుంది అక్కడ, అది కూడా ఛార్జ్ అయిపోతుంది. ప్రతీది కూడా మనం చేసే నార్మల్ థింగ్ నుంచి, అరే ఇది బాగాలేదు, ఈ ఫుడ్ బాగాలేదు, ఇరిటేటింగ్గా ఉంది, నాకు ఇది ఇష్టం లేదు అన్న దగ్గర నుంచి ప్రతీది కూడా మన మైండ్ మ్యాప్ని చూ ఫాలో అవుతుంది కాన్షియస్నెస్. ఈ మొత్తంలో ఎలా జరుగుతుంది, చక్రాస్లో ఎలా ఉంటుంది అనే నాలెడ్జే నేర్పిస్తాను ఇక్కడ. దానివల్ల ఉపయోగం ఏంటంటే, ఎస్ మన ఎనర్జీ సెంటర్లో ఏవైతే ఉన్నాయో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనీ తీసుకోండి, చిన్నప్పటి నుంచి రూట్ చక్ర ఎలా చెప్తానంటే, చక్రాస్ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది యాక్టివేషన్ కాదు, లేకపోతే ఎవరైతే పట్టుకోవద్దు టచ్ చేసేది కాదు, ఇది జస్ట్ అ లైఫ్ స్టైల్. నువ్వు నీ చక్ర పట్టి నువ్వు ఎలా ఉన్నావు, inner child work zero to seven ఇయర్స్లో, జీరో నుంచి సెవెన్ ఇయర్స్ లోపు, అంటే జీరో టు నుంచి వన్ ఇయర్ రూట్ చక్ర ఏర్పడితే దాన్ని ఇన్స్టింక్ట్ చక్ర అంటారు. అంటే ఇప్పుడు మీకు ఆకలి వేస్తుందని బాడీ చెప్తుందా అండి?
ఆ ఆకలిస్తుంది అని చెప్పేదే మీ రూట్ సెంటర్ నుంచి ఆ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఈ చక్రాస్ అంటే ఏంటో తెలుసా అండి? ఒక్కొక్క room, like for example cabins of room మన ఇంట్లో ఉంటాయి. కిచెన్ ఉంటుంది, తర్వాత హాల్ ఉంటుంది, బెడ్రూమ్ ఉంటుంది, లేకపోతే లివింగ్ రూమ్ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఛాంబర్స్ ఎలా ఉంటాయో ఇంట్లో, అలాగే చక్రాస్ కూడా అంతే బాడీలో. ఓ రూట్ చక్ర కిచెన్లోకి వెళ్తే ఆహా యమ్మీ ఫుడ్ ఉంటుంది, రిఫ్రిజిరేటర్ ఉంటుంది, ఆ ఇక్కడ స్టవ్ ఉంది అని మనకి ఎలా తెలుస్తాయో, అలాగే రూట్ చక్ర దగ్గర ఏముంటుంది, అది ఏం చేస్తుంది అనేది తెలుసుకుంటాం మనం. రూట్ చక్ర ఏం చేస్తుంది? ఇన్స్టింక్ట్. నీకు ఆ రూట్ చక్ర దగ్గర ఏమేమి జరుగుతాయి? కిచెన్లో ఏమేమి ఉంటాయి? ఫ్రిడ్జ్ ఉంటుంది, స్టవ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది. అలాగే రూట్ చక్రాలు ఏముంటాయి? అంత సింపుల్గా తెలుసుకోవాలి, ప్రతి మనిషి తెలుసుకోవాలి. అది ఇన్స్టింక్ట్గా ఏముంటాయి? ఇన్స్టింక్ట్, నాకు ఆకలిస్తుంది, మీకు ఆకలిస్తుందని ఎలా అనిపిస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది మీకు సెన్స్? ఎక్కడి నుంచి వస్తుంది అది? అది మీ రూట్ చక్రా నుంచి. వెళ్ళప్పుడు వెళ్ళి తినాలి, బయటికి వెళ్ళి తినాలి. లోపలే ఉంటుందో బయటది ఉంటుంది, కనెక్ట్ అయి ఉంటాయి ఈ పోర్టల్స్ అన్నమాట. బయట ప్రపంచానికి సేఫ్టీ సెక్యూరిటీకి ఈ రూట్ చక్ర కనెక్ట్ అయి ఉంటుంది. జస్ట్ it's a portal ఉంటుంది. మీ రూట్ చక్రాకి బయటికి తేడా లేదు. ఆకలి కానీ గబుక్కుని వెళ్ళి మీరు వెళ్ళి ఫుడ్ తీసుకొని వస్తారు, అక్కడికే వెళ్తుంది. దాహం వస్తుంది, వెళ్ళి అది ఎలా తీసుకొస్తుందో. సో సేఫ్టీ, అరే ఫుడ్ లేదు అనగానే సేఫ్టీ ఉండదు. సో దాని చక్ర పర్పస్ ఏంటంటే బేసిక్ నీడ్స్, ఫుడ్ తినాలి, వాటర్ తాగాలి, ఇల్లు ఉండాలి ఉండాలి అని. సో ఈ చక్రాస్ ఎలాగా ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు అని అంటే ఎందుకు డబ్బులు ఉండవు అనేది చక్ర ద్వారా ఎలా తెలుస్తుంది? మీకు క్వశ్చన్ వచ్చిందా? <laughs> మీరు అడగకపోతే నేనే చెప్తున్నాను.
అర్థమైంది.
ఎలా వస్తుందంటే, ఎప్పుడైతే మనం చెప్పాను కదా ఇందాక మైండ్ మైండ్ తీసుకెళ్తుంది అని ఒక ఒక ఫీలింగ్కి, అంటే మైండ్ డైరెక్ట్ చేస్తూ ఉంటుంది అని. ఈ మైండ్లో ఒక డేటా రావాలన్నా ఫీలింగ్ రావాలన్నా ముందు ఈ జీరో టు సెవెన్ ఇయర్స్లో ప్రోగ్రామ్ అయిపోతుంది. మనం ప్రోగ్రామ్ చేయబడతాం, చెయ్యి పడతాం. సో అమ్మ దగ్గర నాన్న దగ్గర బొజ్జలో ఉన్నప్పుడు పాప దగ్గర నుంచి బాబు దగ్గర నుంచి మీరు కానీ ఎవరైనా ఎప్పుడైతే డబ్బులు లేవు కానీ లేకపోతే డబ్బులు కం సంపాదించడం కష్టం, అరే అప్పు తీర్చడం కష్టం, ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏంటంటే zero to seven years complete programmer. దానికి ఒక ఈగో ఉండదు, దానికి ఒక రెసిస్టెన్స్ ఉండదు, ఒక కవర్ ఉండదు, ఏముండదు, లాజికల్ మైండ్ ఉండదు, ఎవ్రీథింగ్ లోపలికి వెళ్తూ ఉంటుంది, ప్రోగ్రామ్ అయిపోతుంది. బయట జస్ట్ లోపలికి వెళ్ళి రూట్ చక్రాలోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నీ. ఏం వెళ్తున్న ఇన్ఫర్మేషన్ ఈ రోజు మనకు కనుక డబ్బులు లేకపోతే, ఈ రోజు ఇంట్లో కష్టాలుంటే అసలు లేవు ఎలా అంటే అంటే ఆల్రెడీ ఇక్కడ ఒక ఈ ఎనర్జీ సెంటర్లో ఏదైతే మనం వింటామో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, ఇప్పుడు నేను చెప్పాను కదా మనం చూసాం ఫీల్డ్, ఈ ఫీల్డ్లో ఏదైతే ఇంప్రింట్ అవుతుందో సబ్ కాన్షియస్ మైండ్లో పదే పదే కాన్సన్ట్రేటెడ్గా ఎనర్జీ కాన్సన్ట్రేట్ అవుతుంది. ఇదంతా ఏంటంటే నాన్ మ్యాటర్ అంటే anti matter stuff, dispersed energy అంటారు. అది కాన్సన్ట్రేటెడ్ కాదు, డిస్పర్స్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఒకటే కాన్సన్ట్రేటెడ్ ఒకటే కాన్సన్ట్రేటెడ్ డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నప్పుడు ఆ కాన్సన్ట్రేటెడ్ ఎనర్జీ ఒక మెమరీ లాగా అయిపోతుంది సబ్ కాన్షియస్ మైండ్లో, ఆ ఎనర్జీ ఫీల్డ్లో ఒక గురువు లాగా. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సీడీస్ చూస్తారు కదా, మనకి ఇప్పుడు సీడీస్ లేవు కానీ సీడీ ఉంటుంది. సీడీ ఏదైతే ఉంటుందో ఈ నర్వస్ సిస్టంలోంచి ప్రతి, నేను చెప్పాను కదా ఇది ఒక సిటీ అనుకుంటే అన్నిటికీ ఎలక్ట్రిక్ కరెంట్స్ ఇచ్చే కేబుల్స్, రోడ్స్, హైవేస్ ఎలా ఉంటాయో, సో ఇక్కడ మన సీడీలోంచి ఇది ఏదైతే వింటుందో అక్కడి నుంచి అంత అన్ని భాగాలకి ఎనర్జీ వెళ్తూ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏదైతే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుందో నీ ఇన్నర్ చైల్డ్ ఏదైతే వింటుందో పదే పదే తీసుకొని దాచిపెడుతుంది. ఇక్కడ ఈ రూట్ చక్రాలు ఏమేమి దాచిపెడుతుంది? ఎప్పుడైతే ఎక్కడైతే సేఫ్టీ లేదో, లేదు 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 అని వింటుందో అక్కడ కాన్సన్ట్రేటెడ్ వర్ల్పూల్ అంటారు దాన్ని, ఆ సుడిగుండం అంటారు. ఎలా ఉంటుంది అలా అనమాట. లోపలికి మనం ఎవరు మీకు తెలుసా? మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్. సెల్లో మీరు ఒక సెల్ అనుకుంటే అదొక చిన్న చిన్నది ఇలా తీసుకుంటే దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంటుంది, మ్యాటర్ ఎంత ఉంటుంది మిగిలింది.
Okay, correct.
So ఈ మొత్తం trillions of billions of trillions of cells లో ఉండేది వాటర్. ఈ వాటర్ ఎక్కడ కాన్సన్ట్రేట్ అయ్యింది, ఎక్కడ తిరుగుతుంది? ఆల్ moving అక్కడక్కడ అక్కడక్కడ డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు దగ్గర తిరిగిందంటే అంతే.
Black
మన లైఫ్ అనేది ఒక రివర్. ఇప్పుడు మన హయ్యర్ సెల్ఫ్ అంటే ఏంటంటే మనం రివర్లో వెళ్తున్నాం. ఆ బ్యూటిఫుల్ రివర్ అంటే ఫ్లో స్టేట్లో ఉండాలి. ఫ్లో స్టేట్ ఫ్లో స్టేట్లో మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన purpose of the life is river ఎక్కడికి తీసుకెళ్తుంది మనల్ని? సముద్రం దగ్గరికి తీసుకెళ్తుంది. అన్ని రివర్స్ కలిసే సముద్రం. అలాగే మనందరం కలిసి వాటర్లో పరమాత్మ లేకపోతే ఏ గాడ్ అయినా సరే, ఇక్కడ రిలీజియన్ లేదు, ఎవరైనా సరే ఆ ఆ హయ్యర్ సెల్ఫ్ మీట్ అవ్వడమే మన పర్పస్. ఈ పర్పస్లో ఇక్కడ ఎవరైతే సుడిగుండాలు ఉన్నాయో, ఏవైతే వైర్పూల్స్ ఆర్ఎల్స్ వృత్తీస్ అంటారు దాన్ని, ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్ పెట్టిందో అదే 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 వింటుందో, కాన్సన్ట్రేట్ చేసుకుందో, ఈ డిస్పర్స్డ్ ఎనర్జీని కాన్సన్ట్రేటెడ్ ఎనర్జీ చేసిందో, అది ఒక ఒక ఊబిలాంటి మన ఒక ఎనర్జీ ఫీల్డ్ తిరుగుతూ ఉంటుంది అక్కడక్కడే బ్లాక్ హోల్ లాగా తిరుగుతుంది. అది తప్ప బయటికి వెళ్ళనివ్వదు అది. ఎందుకంటే మన వాటర్ మనం అక్కడక్కడే తిరుగుతున్నాం, కార్మిక వీళ్ళు అక్కడక్కడే తిరుగుతున్నాం. దానిలోంచి ఎలా బయటికి రావాలి అనేది నీ ఫీలింగ్స్ ఎలా హెల్ప్ చేస్తాయి, అనేదే ఈ ప్రోగ్రామ్. అంతేగాని చక్రాస్ అంటే మీరేదో ఇదేదో మెడిటేషన్స్, ఎక్కువ మెడిటేషన్ చేసి వాళ్ళకేదో యాక్టివేట్ అవ్వడం, చక్రాస్ యాక్టివేట్ అవ అవ్వడం కాదండి. ఇది అబ్సల్యూట్ నీ చక్ర ఎనర్జీని ఎంత బ్యూటిఫుల్గా అప్గ్రేడ్ చేసుకోవడం. ఈ రూట్స్ అంటే రూట్, చెట్టులో రూట్స్ ఎంత భూమిలోకి ఎంత బ్యూటిఫుల్గా స్టడీగా ఆక్యుపై అయ్యి బేస్ అక్కడ నుంచొని, తర్వాత నెక్స్ట్ చక్ర వాటరింగ్ చేస్తే రూట్స్కి ఎలా ఉంటుంది, అండ్ బ్యూటిఫుల్ ఆ సెకండ్ చక్రాలో ఉండే ఆ sweetness, that is the pleasure, ఎంత మోతాదులో తీసుకోవాలి, అది ఎక్కువ అవుతే ఎంత డేంజర్ అవుతుంది. మనం మనం మర్చిపోతాం. పై చక్ర అంటే మనం మనలో ఉన్న పవర్ని ఎందుకు బయటికి రానివ్వదు. So that is the awareness చక్రాస్ది. ఈ అవేర్నెస్ ద్వారా ప్రతి ఫీలింగ్ని మనం ప్రతి వచ్చిన ప్రతి ఫీలింగ్ని క్లీన్ చేయాలి. క్లీన్ చేయడం అనేది ఆ డిఫరెంట్ టూల్స్ అండ్ టెక్నిక్స్తో ఈసారి వస్తున్నాను. అండ్ కంప్లీట్ మనం ఎలా క్లీన్ చేయాలి, ప్రతి ఎమోషన్ని ఎంత డీప్గా క్లీన్ చేయాలి అనే దాని మీద వస్తున్నాను. దానివల్ల వచ్చే అమేజింగ్ రిజల్ట్స్ ఈసారి ఇంకా చాలా బాగుంటాయి, more than this time. Yes, మీకు చక్రాస్ డౌట్ తీరిందా?
Wonderful. నీ ఆ-
అర్థమా?
అదే నీ నీ చక్రాస్ ఆన్సర్లో నా నాకు పంపించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని అన్ని క్వశ్చన్ ఆన్సర్ అయిపోయింది అనమాట.
ఓ లవ్లీ.
ఒక క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చక్రాస్ క్లాసెస్లో చక్రాస్ యాక్టివేట్ చేస్తారా? చక్రాస్ యాక్టివేట్ చేస్తే బాడీకి మంచిది కాదుగా చాలా మంది చెప్తుంటారు, దీనివల్ల నష్టం ఉంటుంది కదా, ఇవన్నీ యూట్యూబ్లో చాలా మంది గురువులు చెప్పినా ఆ వాళ్ళు మనల్ని అడుగుతున్నారు. సో దీంతో నీ ఆన్సర్ వల్ల I think ఆ క్వశ్చన్లు వరి అందరికీ ఫుల్ స్టాప్ పెట్టినట్టే.
I know
నువ్వు చెప్పు చక్రాస్ యాక్టివేట్ చేయను, చక్రాస్ అంటే ఏంటి అండర్స్టాండ్ చేసుకుంటాం, అవేర్నెస్, దాన్ని యూటిలైజ్ చేసుకుని ఏ విధంగా మన లైఫ్ ఇంప్రూవ్ చేసుకుంటాం.
exactly. అవేర్నెస్ క్లీన్ చేయాలి, ఏ విధంగా hooponopono చేయాలి, ఏ విధంగా క్లీన్ చేయగానే మీకు స్పేస్ క్రియేట్ అవ్వగానే అండ్ నెక్స్ట్ మనం ఎలాగా అన్ని ఒక ఫైవ్ ఎలిమెంట్స్ని ఎలాగా కనెక్ట్ అవ్వాలి, ఆ ఫైవ్ ఎలిమెంట్స్తో కనెక్ట్ అయిన ఎనర్జీ తోటి మనం కావాల్సినవి ఎలా పుల్ చేయాలి.
అంతే. ఎగ్జాక్ట్లీ.
సో క్రియేషన్ తోటి అది. యా.
సో.